హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే, నాకు చెట్లు ఉన్నాయని చెప్పాను కదా, గులాబీ చెట్లు. మొన్నటిదాకా బాగా వర్షాలు పడ్డాయి. ఆ వర్షాలు పడడం వల్ల మట్టి అంతా ఇట్లా టైట్గా అయిపోయిందండి. ఇప్పుడు దాన్ని మొత్తం గుల్ల గుల్ల ఇట్లా చేసుకున్నాము. కొద్దిగా సాయిల్ మొత్తం ఇట్లా పైకి అనేసుకుంటే చెట్లు ఏంటంటే కొద్దిగా మట్టి లూజ్ ఉందనుకోండి, మట్టి లూజ్ ఉంటే తొందరగా చెట్లు ఇదవుతాయి, మంచిగా ఎదుగుతాయి. ఎప్పుడైనా గులాబీ చెట్లకి మంచిగా మెత్తగా ఉండాలండి మట్టి. నేను ఇందులో కోకోపీట్, వర్మి కంపోస్టు రెండు కలిపి వేసుకున్నాను. మట్టి కొద్దిగా ఇసుకగా వేసానండి. మనకి ఇల్లు కట్టుకునేటప్పుడు ఉంటుంది కదా ఇసుక, ఆ ఇసుక వేసాను చూడండి. నెక్స్ట్ ఇందులో ఏంటంటే ఒక 3 days back rose mixed వేసాను. అందువల్ల వైట్ తెల్ల తెల్లగా ఉంది చూసారా. టీ పౌడర్ కూడా బాగా వేస్తానండి నేను దీంట్లో. నాకు టీ పౌడరు, మనం ఇంట్లో కట్ చేసుకున్న కూరగాయలు పొట్టు అన్న, కూరగాయలు ఏది కట్ చేసినా అవి దీంట్లో వేసేస్తాను చెట్లకి. అందుకోసమే చెట్లు బాగా వస్తున్నాయి. నాకు ఏంటంటే దేవుడికి రోజు కనీసం ఒక 2 ఫ్లవర్స్ అన్నా ఇస్తుంది. మందార చెట్టు ఏర్లు చూసారా ఎలా ఉన్నాయో, ఇట్లన్నా పైనే ఉన్నాయి అసలు. లోపలికి పెట్టినా కానీ బాగా వచ్చేస్తుంది, బాగా చిగురు బాగా వచ్చేస్తుంది. ఇలా పెట్టేసి ప్రతి చెట్టుకి వేస్తున్నాము. అంటే చాలా ఉన్నాయి చెట్లు, చిగుర్లు వస్తున్నాయి బాగా. రోజ్ పౌడర్ వేసేసిన తర్వాత బాగా మళ్ళీ చిగురు వచ్చి కొత్త ఫ్లవర్ వస్తుంది. నెక్స్ట్ ఉంది, వేయాలి. మనం పొలంకి వేస్తాం కదా, దాన్ని ఏమంటారు ఏమో, అది మా డాడీ వాళ్ళు పొలంలో వేస్తుంటే నాకు తీసుకురా నాన్న, చెట్లు బాగా కొద్దిగా బలంగా పెరగాలి అంటే తీసుకొచ్చిండు. చూసారా మా ఎదవ ఇది మొత్తం మా టోను అంతా పీకేసింది. కొమ్మ నాటేసుకున్నాం, మరి ఏమొస్తుందో చూడాలి. నాకు డౌట్ అయ్యింది, ఏం రాదు కానీ చూద్దాం.
ఆనియన్స్ కట్ చేసినప్పుడు ఆనియన్స్ కట్ చేసిన వాటరు, ఆనియన్ పొట్టు అంతా మట్టిలోనే దీంట్లో ఇట్లా తీసి పెట్టేసినాను చెట్లలో, ఎందుకంటే బలం ఉంటుంది కదా అని పెట్టేసిన. ఓకే, ఇది పెట్టేసుకుందాం. మస్తు పూలు వస్తాయండి ఇది. ఈ చిగురు వస్తుంది కదా, చిగురుకి ఒక మొగ్గ వస్తుంది. ఇది చిగురు వచ్చింది, ఈ చిగురుకి ఒక మొగ్గ వస్తుంది అనమాట. వేరే చిగురు వచ్చినా ఆ చిగురుకి ఒక మొగ్గ. ఏంది మళ్ళీ వస్తున్నావు? ఇది మల్లె చెట్టు అండి. నేను ఆకులు అన్నీ, ముదురాకులన్నీ తీసేసినాను. చూడండి, చిగురు బాగా వస్తుంది. ముదురాకులన్నీ తీసిన తర్వాత చిగురు వచ్చి మొగ్గు వచ్చింది. అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది. కానీ మల్లె చెట్టు బాగా ఫ్లవర్స్ చాలా వస్తాయండి. మొన్న నర్సరీలో ఒక చెట్టు చూసానండి, అసలు చాలా లావు ఉంది అది మొగ్గ, మల్లె మొగ్గ. ఈసారి తెచ్చుకుంటాను, మళ్ళీ వెళ్ళినప్పుడు ఈసారి తీసుకొచ్చుకుంటాను. మొన్న కొద్దిగా బయటికి వెళ్తుంటే ఒక అక్కకి గిఫ్ట్గా ఇద్దామన్నట్టు ఒక గులాబీ చెట్టు తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది ఈరోజు. ఇంకా అక్కడ ఉన్నాయి, అవి చేయాలి. కానీ టీ తాగలేదు ఇంకా. టీ తాగిన తర్వాత చేస్తాను. మీకు ఇంకొక చెట్టు చూపిస్తాను. అసలు ఇది మీకు ఇంకో చెట్టు చూపిస్తాను చూడండి. ఇది కనిపిస్తుందా మీకు? ఇది మీషోలో గింజలు ఆర్డర్ పెట్టిన. ఇదేం చెట్టో తెలియదు, కానీ గింజలు వేసిన తర్వాత ఏం రాలేదు, ఒక్క చెట్టు రాలేదు. అది ఒక్కటి వచ్చిందండి. అది అక్కడ ఒక చెట్టు వచ్చింది, ఇది ఒక చెట్టు వచ్చింది. ఇది వచ్చి మనీ ప్లాంట్. ఇది ఎప్పుడో పెట్టినా అది ఇప్పుడు చిగురు వస్తుంది. ఇది తెలిసిందిగా మీకు, ఇది తమలపాకు చెట్టు. ఇది వైట్ అండ్ పింక్ రోజ్ అండి. ఇది వైట్ పింక్ రెండు కలిపి పూస్తుంది ఈ మందార ఇది గులాబీ చెట్టు. నెక్స్ట్ ఇది వచ్చేసి మందార చెట్టు. ఇలా వస్తుంది మందార చెట్టుకి అంత పురుగు వస్తుంది. దీనికి ఏదైనా సొల్యూషన్ మీకు తెలిస్తే నాకు చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.